ఇది విపరీతమైన మహా పైగా హిమాలయాల్లో భయంకరమైన చలిని తట్టుకుంటే ఎలా తట్టుకుంటారో తెలుసా ఒళ్ళంతా విభూతి రాసుకుంటారు గమనించండి ఒళ్ళంతా విభూతి రాసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే చెమట చెమట చర్మరంధ్రాలన్నీ మూసుకుపోతాయి విభూతి లేని ఊరితో అప్పుడు ఒంట్లో ఉన్నటువంటి వేడి బయటికి రాదు ఆ ఒంట్లో వేడి కారణంగా వాళ్ళు హాయిగా ఉంటారు బయట చలి ఉన్నా సరే అందుకని విభూతి రాస్తాను రంధ్రాలన్నీ విభూతి రెండు ఊరాలు మూసుకుపోయాయి ఒంట్లో వేడి ఉంది కదా లేదా బతకం ఉండం కదా మనం ఒంట్లో వేడి ఉంది ఉంది కదా నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ లెక్కే కదా మరి ఉష్ణోగ్రత ఎక్కడది నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ అంతే సామాన్యంగా తొంభై ఎనిమిది డిగ్రీల పైన ఉంది వేడి లేకపోతే బతకం కదా ఆ ఉన్న తొంభై ఎనిమిది డిగ్రీలు మనం కాపాడుకుంటే చలికాలం కూడా బతుకుతాం అది బయటికి వెళ్ళిపోతుంది చెమట బిందువుల ద్వారా ఎందుకంటే వేసవకాలం బయట వేడి ఎక్కువగా ఉంటే ఆ వేడికి చెమట పడుతుంది చెమట పడుతుంది అంటే ఎక్కువ ఎప్పుడూ మంచి తాగాలి ఖచ్చితంగా మనుషులు తాగి తీరాలి చెమట అందుకే వేసవకాలమే దాక వేస్తుంది మనకి మనుషుల్ని తాగాలి తప్పదు వైజయంతి విలాసంలో మహాకవి చెబుతాడు సారంగు తమ్మయ్య చెబుతాడు ఒక మాట వేసవకారాన్ని వర్ణిస్తాడు ఆయన వేసవకాలాన్ని వర్ణిస్తూ గమ్మత్తే అని మాట మాడతాడు మజ్జిక్ కూడా దాకవేసింది అంట మజ్జిక్కి దాక వేయడం ఏంటి మనం వేస్తే మజ్జికి తాగుతాం మజ్జిక్ కూడా దాక వేసింది ఆయన ఏం చెబుతాడంటే చూడండి మజ్జిక్కి కూడా దాక వేసింది మజ్జిగని ఇల్లు తాగుతోంది అన్నాడు ఆయన మరి వేసవకాలం ఒట్ మజ్జిగ ఎవరికి ఎవరు నీళ్లు కలిపి మజ్జిగ ఇస్తాడు మజ్జిగ అన్ని నీళ్ళు ఎందుకు తాగుతుందంటే బహుశా దాహాన్ని తీర్చే మజ్జిగ కూడా దాన రాక వేసి ఉంటుంది అన్నాడు మహాకవి వాక్కు అంత గొప్పదండి ఎంత చమత్కారం వైజయంతి విలాసం ఉంటే విప్ర నారాయణ చరిత్ర అందులో వర్ణిస్తాడు వేసవకాలాన్ని వర్ణిస్తూ అందరి దప్పిక తీర్చే తక్రానికి దప్పిక ఎక్కువై నీళ్లు తాగుతోంది అంటాడు మరి మజ్జిగలో నీళ్లు పోసేస్తారు కదా అలాగే విభూతి రాసుకోవడం వల్ల ప్రయోజనం ఏమిటంటే వేసవి కాలం ఒంట్లో ఉండే చలి నిలబడుతుంది చల్లదనం వర్ష చలికాలం ఒంట్లో ఉండే వేడి నిలబడుతుంది మొత్తం మీద ఒంట్లో వేడి బయటికి వెళ్లకుండా ఉంటే ఒంట్లో ఉండే చల్లదనం కూడా బయటికి వెళ్ళకుండా ఉంటే ఎప్పుడూ బతిక ఉంటాం అందుకే ఆ ఘోరాలు విపరీతంగా విభూతి రాసుకుంటారు మొహానికి అంతా రాస్తారు జుట్టు మీద రాస్తారు ఒళ్ళంతా రాస్తారు ఒంటి మీద నూలుపోకు కూడా ఉండదు అయినా బతుకుతారు హాయిగా ఉంటారు మనం ఆ ప్రాంతానికి వెడితే వంద రెక్సిల్ని కప్పినా సరే మనకు చర్య ఉంటుంది ఇక మనకి విభూతి ప్రభావం తెలియదు వాళ్ళకి తెలుసు విభూతి ప్రతిభావులియవి శివుడు ఎందుకే చూడండి మనకి పురాణ పురాణ ఘట్టాల్లో పౌరాణికలో బ్రహ్మదేవుడు నిండా బట్టలు కట్టుకుంటాడు విష్ణుమూర్తి సరే సరే పీతాంబరుడు సమస్తాభరణాలు ఉంటాయి శివుడు ఇంచుమించు దిగంబరాయే యక్షస్వరూపాయ దిగంబరాయ నాగా నాగాభక్తి శివభక్తి అఘోరా భక్తి వాడు శవమే ఎందుకు తింటారు అంటే ఆశ్చర్యం మనం అనుకుంటాం శవాన్ని తింటారని పొరపాటు పొరపాటు మనం చూడలేదు చూడకుండా మాట్లాడుతున్నాం స్వామి రామాన్ని ఒక మహాయోగి ఉండేవాడు తొంభై ఐదు సంవత్సరం వరకు పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఉన్నాడు హిమాలయ యోగుల్లో ఆయన చాలా గొప్పవాడు ఆయన జీవిత చరిత్ర దొరుకుతుంది చదవడం నేను చదివాక ఆశ్చర్యపోయాను ఇదే అఘోరాల గొప్పతనం అని అందులో చెప్తాడు ఆయన కొంతమందిని కలిశాడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర మహిమ ఎలా ఉంటుందంటే వాళ్ళకి బయాలజీ బాగా తెలుసు రకరకాల శాస్త్రాలు వాళ్ళకి తెలుసు మంత్రశక్తి సరే ఎలాగో ఉంది ఈ శవాన్ని వాళ్ళు దూరంగా తీసుకెడతారు ఓ చోట రహస్యంగా పెడతారు దాని నుంచి వాళ్ళకి ఏ పదార్థం కావాలో ఆ పదార్థం కింద దాన్ని మారుస్తారు అంతటి శక్తి కలిగిన వాళ్ళు అఘోరాలు శవాన్ని శవంగా వాళ్ళు తినరు పొరపాటు మాట మనకి తెలియక మాట్లాడతారు వాడు గులాబ్ జామ్ ఇష్టం అనుకోండి ఈ చెయ్యి గులాబ్ జాముగా మారాలి అని సంకల్పిస్తాడు వాడు ఆ చెయ్యి గులాబ్ జామ్ అయిపోతుంది తినండి గులాబ్ జామ్ తినడం తప్పలేదుగా ఆయన సిద్ధాంతం ఏమిటి మీరు మేము మాంసం తినమంటారు మొక్కలు కూడా తినరు కందిపప్పు మిరపప్పు కూడా తినరు నువ్వు పెట్టినా తినరు ఎందుకు తిన వాడు జీవహిమంటాడు మరి ఇదేమిటంటే అది జీవి కాదుగా శవం అంటాడు మనకు అర్థం కాదు కానీ ఎంత గొప్ప సిద్ధాంతం అది అది వాడికి అరుగుతుంది మన ఎదురుగానే మార్చేస్తాడు అంత శక్తి ఉన్నవాళ్ళు ఉన్నారు ఎందుకంటే సృష్టి అంతా భగవంతుడు మాయ తపశక్తి ఉన్నవాడు ఏ వస్తువుని ఏ వస్తువుగానైనా మార్చగల అనుమానం అణువులండి అండి సైన్సే అందులో ఉన్నది ఇందులో మాయ సైన్స్ అణువులు ప్రతి పదార్థము అణువులతోనే తయారైంది అణువుల సంయోగాన్ని మారిస్తే పదార్థం మారిపోతుంది అనుమానం ఏమి లేదు పూర్వకాలం మంత్రశక్తి ద్వారా దాన్ని సాధించాలి ఇప్పుడు తంత్రశక్తి ద్వారా యంత్రశక్తి ద్వారా సాధిస్తారు ఒక బంగార ఆభరణ ఉంది ఉదాహరణకి ఈ ఆభరణం ఇది కంకణంగా కాదండి ఇది కొంచెం రెండు గాజులు చేయాలి అన్నాం అనుకోండి మనం ఆడవాళ్ళు వేసుకునే గాజులు వేరు ఈ కంకణం వేరు కదా దీన్ని రెండు గాజులు చేయాలంటే స్వర్ణకారుడు ఏం చేస్తారు ముందు దీన్ని కరిగిస్తాడు ఇలా ఉండగా గాజులు అవ్వదు కరిగిస్తాడు కరిగించినప్పుడు ఏమైంది ముడి బంగారం అయింది ఆ ముడి బంగారాన్ని మళ్ళీ రెండు గాజులుగా మారుస్తాడు అంటే దాంట్లో ఉండే బంగారం అణువుల్ని మార్చాడు మారిస్తే కంకణం రెండు గాజులు అయిందే లేదా ఆకారాన్ని బట్టి దాన్ని కంకణం అన్నావు ఆకారాన్ని బట్టి దీన్ని గాజు అన్నావు కానీ బంగారం ఒకటేగా కొత్తగా నువ్వు బంగారం ఏం పెట్టా అక్కడున్న బంగారమే మారింది సరిగ్గా భగవంతుడు ఈ సృష్టి అంతట్లో ఎప్పటికప్పుడు అణువుల సంయోగాన్ని మారుస్తాడు పరమాణు సంయోగం ద్వారా సృష్టి మొత్తాన్ని మారుస్తాడు అదే భగవన్ లీల దాన్నే లలితా సహస్రంలో నాలుగు మాటలు చెప్పారు పరం జ్యోతి పరంధామ పరమాణు పరాత్పరా పరంజ్యోతికి గొప్ప వెలుగు అమ్మవారి శక్తి పరంధామ గొప్ప తేజస్సు పరమాణువు పరమాణువులో కూడా ఆ తేజస్సు ఉంది పరాత్పర పరము కంటే పరమైనది దీన్నైనా ఎలాగైనా మార్చగలుగుతున్నది అంతా మనస్సంకల్పమే విభూతి ప్రతిభావులు ఇవి విభూతి అది అందుకే మన వాళ్ళకు కూడా సెంటిమెంట్ కోసం విభూతి పెట్టడం కాకుండా పసిపిల్లల్ని పడుకోబెట్టినప్పుడు కాస్త విభూతి రాయడం ప్రతిరోజు అలవాటు చేసుకోవాలి శివాలయంలో దొరుకుతుంది హాయిగా అలవాటు చేయాలి చర్మరోగాలు రావు చెమట పట్టినా బాగుంటుంది వేడైనా బాగుంటుంది చలైనా బాగుంటుంది దేన్నైనా తట్టుకుంటారు వాళ్ళు నించుతన్ కుంభమేళాకి వెళ్ళినప్పుడు నాగా సాధువులు వస్తారు అక్కడికి చూడండి దిగంబరంగా ఉంటారు వాళ్ళు నాగా సాధువు అఘోరాలు కూడా వస్తారు అఘోరాలు వస్తారు వాళ్ళు చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటారు కానీ వస్తారు వాళ్ళు జనంలో వాళ్ళు అప్పుడే వస్తారు మళ్ళీ రారు మీరు రమణ రారు వాళ్ళు అఘోర విధానం చాలా గొప్పది అది మనకు అర్థం కాదు కానీ చాలా గొప్పది వాళ్ళు మహత్తరమైన శక్తి సంపన్నులు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి ఒక్కోసారి తిక్కగా ఉంటారు మనుషులు విపరీతమైన తపస్సు అది